దేశ ప్రజలు ఆలోచించండి, యువత మేల్కొనండి. మన దేశంలో అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు దాదాపు 4,582 మంది ఉన్నారు. వీళ్లకు ఒక్కొక్కరికి నెలకు గరిష్టంగా 2 లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నారు. సో ఆ విధంగా ఒక సంవత్సరానికి వీళ్ళ జీతం 1104 కోట్ల రూపాయలు అవుతుంది. అదేవిధంగా ఎంపీలకు వాళ్ళు గరిష్టంగా 5 లక్షల దాకా వాళ్ళు జీతం తీసుకుంటున్నారు. సో ఈ మొత్తం సంవత్సరానికి 465 కోట్లు అవుతుంది, ప్రజల మీద పడే భారం ఇది. సో అదేవిధంగా ఈ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు భద్రతా పరంగా ఒక్కొక్క ఎమ్మెల్యేకు దాదాపు 7 మందిని పోలీసు భద్రత ఇస్తున్నారు. సో పోలీసులకు ఒక్కొక్కరికి 35,000 రూపాయలు జీతం వేసుకున్నా ఆ ఖర్చు దాదాపు 13,746 కోట్లు ఒక సంవత్సరానికి అవుతుంది. అలాగే ఎంపీలకు కూడా వాళ్ళ భద్రతా ఖర్చు సంవత్సరానికి 2,328 కోట్లు అవుతుంది. సో ఈ మొత్తం 17,646 వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి ఖర్చు. సో ఇది అంతా కూడా ప్రజలు కట్టే పన్నుల ద్వారానే ఈ ఖర్చులన్నీ పెడుతున్నారు. సో ప్రజలు మరి ఇటువంటి ఖర్చులు, ఈ ఖర్చులు కూడా మాజీ గవర్నర్లకు, మాజీ ముఖ్యమంత్రులకు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు వాళ్ళకు కూడా పెన్షన్. 45 సంవత్సరాలు ఉద్యోగంలో చేస్తే, ప్రజలకు సేవ చేస్తే వాళ్ళకు పెన్షన్ ఇచ్చేది 40-45 సంవత్సరాల తర్వాత. అటువంటిది ఒక రాజకీయ నాయకుడు కేవలం 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎన్నికైతే అతనికి జీవితాంతం పెన్షన్, తను తీసుకునే జీతంలో అర్ధభాగం పెన్షన్. సో ఈ విధంగా ఎమ్మెల్యేల జీతాలకు, పెన్షన్లకు ఈ విధంగా ప్రజలు కట్టే పన్నులను వాడుకోవడం అనేది, ఖర్చు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమో ప్రధానమంత్రి మోడీ గారు ఆలోచన చేయాలని చెప్పి ప్రజాపక్షం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇంకొక విషయం ఏమంటే, ఎంపీలు పార్లమెంట్ క్యాంటీన్లో వాళ్ళకు వాళ్ళు తినే తినుబండారాల ఖర్చు చూస్తే ఒక టీకి వాళ్ళు ఇచ్చేది 100 రూపాయలు. ఎంపీ ఒక టీ తాగితే కనుక పార్లమెంట్ హౌస్లో క్యాంటీన్లో వాళ్ళు ఇచ్చే టీ తాగితే 1 రూపాయి వాళ్ళకి ఛార్జ్ చేసేది. అట్లాగే ఒకటి గింజల కూర అని మనం ఏది అలసంద గింజలు అది ఇది చేసుకుంటాం కదా, అది రూపాయిన్నర. ఒక చపాతీ తింటే వాళ్ళకు ఛార్జ్ చేసేది 1 రూపాయి. వాళ్ళు మీల్స్ తింటే వాళ్ళకు ఛార్జ్ చేసేది 2 రూపాయలు. మరి అలాగే వాళ్ళు బిర్యానీ తింటే 8 రూపాయలు.
ఒక కేక్ తింటే 4 రూపాయలు. సో ఇది ఎక్కడ, వీళ్ళు పేదలనే ఎట్లా, ఏమిటి, ఎందుకు ఈ విధంగా ఈ ధరలు నిర్ణయించారు? మరి చూస్తామంటే ప్రజల్లో ఒక్కొక్క ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే నాకు 50 కోట్లు అయింది, 100 కోట్లు అయిందని ఈ విధంగా బహిరంగంగానే చెప్తాండరే. మరి 100 కోట్లు 50 కోట్లు ఖర్చు పెట్టే ఎమ్మెల్యేకు ఈ విధంగా జీతము ప్లస్ పెన్షన్ అవసరమా? ఎందుకు రాజకీయ నాయకులు ఆలోచించరు? ఆలోచించి ప్రజలు కట్టే పన్నులే కదా అవి. సో ఈ విధంగా ప్రజలు కట్టే పన్నులను దేశ అభివృద్ధికి పేదలకు ఉపయోగించకుండా, ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మన రాష్ట్రంలోనే చాలా వరకు యూనివర్సిటీలో కానీ కొన్ని సంస్థల్లో ఇది కాంట్రాక్ట్ బేసిస్ మీద అవుట్సోర్సింగ్ వాళ్ళుగా కేవలం 15,000 13,000 రూపాయలకు నెలసరి జీతానికి పనిచేస్తున్నారు. మరి ఎంత అంతరం ఇది? ఒక ఎమ్మెల్యేగా గెలిచిన ఆయనకు 2 లక్షల జీతమా? ఏమిటిది? ఆలోచన లేదా? దీని మీద దృష్టి పెట్టరా? కాబట్టి ఈ విషయాల మీద ప్రజాపక్షం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి మోడీ గారు దీని మీద ఆలోచన చేసి దీని మీద చర్చించి నిర్ణయం తీసుకోవాలని. ఒకప్పుడు రామారావు గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ఇది ఇటువంటిది ఆలోచన చేసి ఆయన నన్ను ఒక్క రూపాయి జీతం తీసుకుంటాను అని ఆయన ఆ విధంగా ప్రమాణం చేసి రూపాయే జీతం తీసుకుంటా ఆయన కాలాన్ని వెళ్ళబుచ్చాడు. మరి రాజకీయ నాయకులు ఎందుకు పరివర్తన జరగదు? ఇదంతా ప్రజాధనమే కదా. మీరు ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా ప్రజలు కట్టే పన్నుల నుండి మీరు ఖర్చు పెడుతున్నారు. మరి ఎందుకు ఏదైనా ఒక ప్రభుత్వం తరఫున ఖర్చు పెట్టేటప్పుడు అధికారులు కూడా చాలా జాగ్రత్తగా పెట్టాల్సిన అవసరం లేదా? కాబట్టి ప్రజాపక్షం తరఫున ఈ విషయాలపైన ఆలోచించాలని ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా దీని మీద ఆలోచన చేసి విజ్ఞప్తులు అందరూ చేయాలని చెప్పి ప్రధానమంత్రికి మేము కోరుకుంటున్నాం.